నమస్తే, నేను Lahari. Welcome to crazy Lahari vlogs. ఇంతకుముందు మన ఛానల్లో ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను, ఆడవాళ్ళు ఇంట్లోనే ఉండి సంపాదించడానికి కొన్ని మార్గాల గురించి. ఆ వీడియో అయితే మంచి రెస్పాన్సే వచ్చింది. దాదాపు నలభై వేల మంది అయితే వీడియోని చూశారు. అలాగే చాలా చాలా మంచి మంచి కామెంట్స్ అయితే ఇచ్చారు. Thank you, thank you so much అందరికీ. అయితే నేను ఆ వీడియోలో బ్యాక్ సపోర్ట్ ఉన్న ఆడవాళ్ళు ఇంట్లో చిన్న పిల్లల్ని చూసుకుంటూ కూడా మీరు ఇలా వర్క్ చేయొచ్చు అన్నట్టు ఆ కొన్ని విషయాలైతే షేర్ చేశాను ఆ వీడియోలో. బట్ ఈ వీడియోలో అయితే నేను ఎలాంటి సపోర్ట్ లేని ఆడవాళ్ళ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఎలాంటి సపోర్టు అంటే హస్బెండ్ ఉన్నా కూడా పట్టించుకోని వాళ్ళు, లేదా హస్బెండ్ లేకుండా సింగిల్ మదర్గా ఉండి పిల్లల్ని చూసుకునే వాళ్ళు, లేదా హస్బెండ్స్ ఉన్నా కూడా హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తూ కూడా చిన్నదానికి పెద్దదానికి అన్నిటికీ హస్బెండ్కి చేతులు చాపాలి. ఎలా అంటే ఒక చిన్నది ఏదైనా కొనాలి అనిపించినా, తనకి ఏదో బ్యాంగిల్స్, డ్రెస్ ఏదైనా కొనాలనిపించినా కానీ హస్బెండ్ పైన డిపెండ్ అయిపోతుంటుంది తను. హస్బెండ్ పైన డిపెండ్ అయినప్పుడు తనేమో ప్రతి దానికి అడిగిన దానికల్లా నో చెప్పడం, ఏది అడిగినా నో నో నో, లేవు లేవు, నా దగ్గర డబ్బులు లేవు అని చెప్పి నో చెప్పడం. అలా ఉన్న ఆడవాళ్ళు ఇంట్లోనే ఈజీగా సింపుల్గా ఎలా వర్క్ చేసుకోవాలి, ఎలా సంపాదించాలి, ఉన్న మనీని ఎలా సేవ్ చేసుకొని తను చేసే పనిలో ఎలా మనీ అయితే దాచుకోవాలి అనే దాని గురించి కొన్ని విషయాలైతే మాట్లాడుకుందాం. వీడియో విషయానికి వస్తే నాకైతే చాలా డేస్ తర్వాత నేను బిజినెస్ స్టార్ట్ చేసి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయినా ఈరోజు కూడా ఒక్క డుమ్మా కూడా కొట్టలేదు.
స్టిల్.
అంటే ఒక్కరోజు కూడా షాప్ ఓపెన్ చేయకుండా ఉండలేదన్నమాట. ఎట్లా అంటే ఫంక్షన్స్ అట్లా వేరే ఊరు వెళ్ళాల్సి వస్తే తప్ప షాప్ ఓపెన్ చేయకుండా ఉండలేదు. నాకు ఎంత హెల్త్ బాగాలేకపోయినా షాప్ ఓపెన్ చేసుకొని నేను వెళ్ళి అక్కడ అయినా పడుకునేదాన్ని. కనీసం ఎవరైనా కస్టమర్స్ వస్తే లేచి ఇంకా వర్క్ అయితే చూసేదాన్ని, అట్లా ఉండేది. బట్ నాకెందుకో ఈరోజు అంటే నేను ఇక్కడ ఉంది, అది ఫ్రైడే రోజు తీసిన వ్లాగ్ అనమాట. మీకు ఈ విషయాలన్నీ మాట్లాడదామని చెప్పేసి ఇంకా వీడియో స్టార్ట్ చేసుకొని అలా వర్క్ ఉంటే చేసుకుంటూ కూర్చున్నాను. వర్క్ చేసుకుంటూ మాట్లాడుకుందాం అనుకున్నా కానీ నాకు వెనకాల సౌండ్ అంతా డిస్టర్బెన్స్గా ఉండి ఇంకా నేను ఏం మాట్లాడకుండా ఓన్లీ ఇంకా నా వర్క్ నేను చేసుకుంటూ అలా వీడియో అయితే తీసుకున్నాను. తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు అని చెప్పేసి ఇంక ఇలా అయితే తీసుకున్నాను. ఎందుకు ఉండాల్సి వచ్చిందంటే నాకైతే అస్సలు మనసు బాగాలేదు ఆ రోజు. నాకు ఎందుకు అసలు షాప్కి కూడా వెళ్ళాలి అనిపించలేదు. ఇంకా అయిపోయింది ఇక్కడితో, ఇంకా రేపటి నుంచి షాప్ తీసేసేయాలి నేను, ఎలా ఇంకా అసలు మొత్తం ఆశలు అనేది వదిలిచేసుకున్నాను అనమాట బిజినెస్ పైన. అంత చిరాకు వచ్చేసింది నాకు ఆ రోజు, అస్సలు మూడ్ అనేది బాగాలేదు. ఎంత అంటే అసలు అకౌంట్లో కూడా మొత్తం ఖాళీ అయిపోయింది.
పిల్లలకి ఏదైనా కొని పెడదామని చెప్పి షాప్కి వెళ్తే కూడా అకౌంట్లో కూడా వన్ రూపీ లేదు. అసలు చాలా అంటే చాలా విసుగొచ్చేసింది అనమాట. మనసు అస్సలు బాగాలేకుండే. ఇంకా అందుకని చెప్పి ఇంటి దగ్గర ఉన్నా కానీ అసలు ఏం తోచట్లే. ఏదైనా వర్క్ చేద్దామన్నా కానీ వర్క్ మీద అసలు పోలేదన్నమాట. ఇంకా అలా మీతో మాట్లాడదామని చెప్పేసి ఇది ఒక్క వర్క్ అయితే ముందేసుకొని అట్లా కూర్చున్నాను. ఇది చేసుకుంటూ మీతో మాట్లాడొచ్చు సరదాగాని, కానీ డిస్టర్బెన్స్ వల్ల మాట్లాడలేకపోయాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. కొంతమంది ఆడవాళ్ళు సంపాదించినా కానీ తన పెత్తనం అంతా హస్బెండ్ దగ్గరే ఉంటుంది. తనకి అవి కొనాలి, ఇవి కొనాలి అని ఎన్నో ఆశలు ఉంటాయి. తను అడిగిన ప్రతిసారి హస్బెండ్ నో చెప్పడం, ప్రతి దానికి నో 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 చెప్పడం, తనని కాదని ఏది చేయలేని పరిస్థితి. పిల్లలు ఏదైనా అడిగినా అమ్మనే అడుగుతారు కదా, ఎక్కువగా అమ్మతోనే కదా ఉండేది. వాళ్ళు ఊరుకుంటారా అసలు ఏదైనా కొనిపెట్టకపోతే? ఇంకా ఫుల్గా సతాయించేస్తారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు జాబ్కి వెళ్ళే వాళ్ళకి ఏం తెలుస్తాయండి? డే అంతా పిల్లలతో స్పెండ్ చేసే వాళ్ళకే కదా అర్థమవుతుంది వాళ్ళతో టార్చర్ ఎట్లా ఉంటుంది అనేది. వాళ్ళు ఏదైనా కావాలి అంటే అస్సలు వదలరు. కానీ ఇక్కడ ఏంటంటే ఆ పేరెంట్స్ ఇద్దరు జాబ్ చేసినా కూడా హస్బెండే మొత్తం ఇవ్వాలి, ప్రతిదానికి అమౌంట్ ఇవ్వాలి అంటే ఇవ్వలేనప్పుడు ఆడవాళ్ళ మనసు ఎంత నొప్పేస్తుందో అసలు నాకు తెలుసు, ఆ పెయిన్ అనేది నాకు తెలుసు. అలాగే కొంతమంది హస్బెండ్స్ లేకుండా సింగిల్ పేరెంట్స్గా ఉండి కూడా పిల్లల్ని మొత్తం వాళ్ళ స్టడీ అన్నీ కూడా మెయింటైన్ చేస్తూ ఉంటారు. జాబ్ చేస్తూ ఇంకా పిల్లల్ని చేసుకుంటూ చూసుకుంటూ కూడా అలా వాళ్ళ జీవితం అయితే గడిపిస్తూ ఉంటారు. కాకపోతే వాళ్ళకి వచ్చే అరకొర శాలరీ అనేది ఒక్కరి శాలరీతో పిల్లల్ని చదివించుకోవాలి, మొత్తం మెయింటైన్ చేసుకోవాలి అన్నప్పుడు మొత్తం వాళ్ళకి అవ్వదు కదా. అలాంటప్పుడు కూడా పిల్లలు చాలా బాధపడుతూ ఉంటారు. అది చూసి పేరెంట్స్ కూడా, తన తల్లి కూడా ఎంత బాధపడుతుందో నాకు ఆ పెయిన్ కూడా తెలుసండి. నేను చూశాను. నా పిల్లలకి ఏదైనా కొనిచ్చలేను అన్నప్పుడు నాకు చాలా ఏడుపు వచ్చేస్తుంది. మనకి బయట సపోర్టు ఏ సపోర్ట్ లేనప్పుడు మనం ఇంట్లోనే పిల్లల ఖర్చు వరకు తీసుకోవాలంటే మనం ఇంట్లోనే చిన్న చిన్నగా బిజినెస్లు అనేవి స్టార్ట్ చేస్తూ ఉండాలి. దానికోసం పెట్టుబడి లేకుండా అలాగే చిన్న చిన్నగా టైం ఇస్తూ, దానికోసం ఎక్కువ టైం కాదు, కొంచెం టైం అనేది దానిపైన పెడుతూ బయటికి వెళ్ళకుండా, ఒకవేళ హస్బెండ్ సపోర్ట్ చేయడు, ఏ పని చేయనివ్వడు అంటే తనకి తెలియకుండా కూడా మనము మన వర్క్ అనేది చేసుకోవచ్చు.
అది ఎలా అంటే
చిన్న పిల్లలవి ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి. ఇప్పుడైతే మార్కెట్లోకి చాలా రకాలు వచ్చాయి. అందులో చాలా కలుషితమే అయిపోయాయి. అందులో అయితే ఏవి హెల్దీ కాదు, అన్నీ కూడా ఏవేవో పిచ్చి పిచ్చివి వచ్చాయి. మనం అట్లా కాకుండా మంచిగా హోమ్ మేడ్ స్టైల్లో మొత్తం అన్నీ పిల్లలు తినేవి, అంటే ఒకప్పుడు తినేవాళ్ళం కదా, ఎలా అంటే చింతపండు అట్లాంటివి వచ్చి కొంచెం మంచి మంచి ఐటమ్స్ ఇంట్లో తయారు చేసుకునే ఐటమ్స్ లాంటివి మనము తయారు చే చాక్లెట్స్, బిస్కెట్స్, అలాగే చిప్స్ ప్యాకెట్స్ అవన్నీ కూడా బయట అన్నీ ఏవేవో కలిపేసి తయారు చేస్తున్నారు. పిల్లలు వాటికే ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తారు. కానీ మనం ఇంట్లోనే తయారు చేసి నార్మల్ ప్యాకెట్స్లో ప్యాక్ చేసేసి ఒకసారి వాళ్ళ పేరెంట్స్కి అలవాటు చేసామంటే ఇంకా నార్మల్ బయట షాపుల్లో బదులు మన దగ్గరే తీసుకునేలాగా మనము అలవాటు చేయాలి. మన పిల్లల ఫ్రెండ్స్ వాళ్ళందరికీ కూడా చెప్పడం వల్ల వాళ్ళు కూడా మన దగ్గర తీసుకునేలా అలవాటు చేయాలి. మనం కొంతమందికి మన సర్కిల్లో అలా చెప్తూ మనము వాళ్ళ స్కూల్లో అలా కూడా చెప్తూ ఉండాలి. అలాగే పిల్లల తల్లులకి చెప్పడం వల్ల ఏంటంటే స్నాక్స్కి అవి ఇవి కొనిస్తూ ఉంటారు కదా, వాళ్ళు మన దగ్గరే ఎంతో ఎంతో పెట్టి తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడు చాక్లెట్స్, బిస్కెట్ ప్రతిదీ కూడా యూట్యూబ్లో వీడియోస్ అయితే వస్తున్నాయి. ఏవైనా మనము ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీరు పిల్లలకి తయారు చేసుకున్నట్టే అట్లా తయారు చేసి చిన్న చిన్నగా మంచిగా ప్యాకింగ్ చేసి నీట్గా కొంతమందికి అలవాటైతే చాలు, బిజినెస్ అనేది ఎక్కడికి వెళ్ళదు. అలాగే మీరు చిన్నగా కిరాణా కొట్టు టైపు చేసుకోవచ్చు అనమాట. అన్ని ఫుడ్ ఐటమ్స్ చిన్నపిల్లల ఐటమ్స్ పెట్టుకొని ఇట్లా చిన్న చిన్నగా పచారీ కొట్టు అంటారు కదా, అట్లా కూడా చేసేసుకోవచ్చు. దాన్ని ఇంట్లో ఉండి మన పిల్లలకి యూజ్ అవుతుంది, అట్లాగే మనకు సేల్ కూడా అవుతుంది అనమాట. అలాగే మీకు ఇంటి దగ్గర ఖాళీ స్పేస్ కనుక ఉంటే చిన్నగా ఆకుకూరలు, కొత్తిమీర, పాలకూర అట్లాంటివి కూడా పెంచుకుంటూ ఉండొచ్చు. మీ ఇంట్లో కూరగాయలకి అట్లా డబ్బులు ఇచ్చినప్పుడు మనం ఇక్కడ పెంచిన వాటినే మనము వాడేసుకొని ఆ అమౌంట్ని అయితే కూరగాయల డబ్బుల్ని మనమైతే ఇంకా దాచేసుకోవచ్చు. ఎంత లేదన్నా బయట కూరగాయలు కొంటే ప్రతి వారము five hundred to six seven hundred కూడా అవుతూ ఉంటాయి కదా. అవన్నీ మనము ఇంటి దగ్గరే పెంచామంటే ప్రతి వారం కూడా ఫైవ్ హండ్రెడ్ అయినా మనం ఈజీగా సేవ్ చేయొచ్చు. దానికోసం పెద్దగా స్పేసు, ఎక్కువ ఖర్చు ఏమీ పెట్టే అవసరం లేదండి. బయట నుంచి ఒకటి మట్టి ఒక్కటి తెచ్చుకుంటే సరిపోతుంది. మన ఇంట్లో వేస్ట్ డబ్బాలు అవన్నీ ఉంటాయి కదా, ఆ వేస్ట్ కిచెన్ వేస్ట్ అంతా జమ చేసి అదంతా తయారు చేసుకోవచ్చు. నేను కంపోస్ట్ ఎలా తయారు చేసుకోవాలి, ఇంటి దగ్గర చెట్లు ఎలా పెంచాలి అనే దాని గురించి కూడా ఒక వీడియో అయితే క్లియర్గా చేసి పెడతాను. కావాలనుకున్న వాళ్ళు చూడండి, త్వరలో అప్లోడ్ చేస్తాను ఆ వీడియో కూడా. అలా చేస్తూ కూడా ఆకుకూరలు, కూరగాయలు అవన్నీ మీరు తింటూ కూడా బ ఎక్కువగా అయితే బయటకి కూడా సేల్ చేసుకోవచ్చు. ఇక్కడ homemade food అంటే చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఈ రోజుల్లో.
కాబట్టి ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంటి దగ్గరే చిన్న పిల్లలకు సంబంధించిన ఫుడ్ ఐటమ్స్, ఐస్ క్రీమ్స్ అవన్నీ తయారు చేసి ఒకసారి అలా ట్రై చేయండి. లేదంటే ఆకుకూరలు, కూరగాయలు పండించుకుంటూ ఇలా కూడా ట్రై చేయండి. నేను ఏదైనా తెలిసి తెలియక తప్పుగా మాట్లాడింటే క్షమించండి. అలాగే వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం మర్చిపోకండి. నాకు తెలిసిన కొన్ని టిప్స్, ఈజీ టిప్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను అండి. ఏదైనా తప్పుగా ఉంటే మాత్రం ప్లీజ్ ఇగ్నోర్ చేయండి.